నమస్తే. విద్యా వ్యవస్థలో మరో ఫెయిల్యూర్ అయితే కనబడతా ఉంది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిన్న మొదలైన ఎగ్జామ్స్లో అపశృతి కనిపిస్తూ ఉంది. నిన్న తెలుగు ఎగ్జామ్ స్టార్ట్ అయిన వేళలో మంచిర్యాలలో అయితే తెలుగు పేపర్ బదులు హిందీ పేపర్ ఇచ్చిన ఇన్విజిలేటర్, అక్కడ అధికారుల నిర్లక్ష్యమే కారణం అంటున్న విద్యార్థులు. అక్కడ తెలుగు పేపర్ నిన్న స్టార్ట్ అయింది, తెలుగు పేపర్ ఇవ్వాలి, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు పేపర్ ఇవ్వాలి, కానీ అక్కడ ఇంగ్లీ హిందీ హిందీ పేపర్ ఇవ్వడం అయితే జరిగింది. దానిపైన అధికారులు అప్రమత్తమయ్యి మళ్ళీ తెలుగు పేపర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ హిందీ పేపర్ లీకేజ్ అయినట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. అదేవిధంగా నల్గొండ జిల్లాలో నకిరేకల్ గురుకుల స్కూల్లో కూడా ఈరోజు ఏదైతే తెలుగు ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ కూడా పేపర్ లీకేజ్ అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అక్కడ ఒక విద్యార్థి ఎగ్జామ్ స్టార్ట్ అయిన వెను వెంటనే కిటికీలో నుండి ఒక ఫోన్ తీసుకొని అతను ఆ పేపరు మరి ఫోటో దించి బయటికి పంపించారు. దాన్ని ఇన్విజిలేటర్ చూస్తూ కూడా చూడనట్టుగా ఉన్నారన్నట్టు కూడా కనబడతా ఉంది. పేపర్ లీకేజ్ అయిందన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇన్విజిలేటర్కి అయితే మరి నోటీసులు ఇచ్చి తన పదవి నుండి అయితే తొలగించడం అయితే జరిగింది. అదేవిధంగా మరి మంచిర్యాలలో కూడా షోకాస్ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అధికారుల నిర్లక్ష్యమే ప్రధానంగా కనబడతా ఉంది. ఇంకా నకిరేకల్ ఏదైతే నల్గొండ జిల్లాలో నకిరేకల్ డిఓ గారు కూడా అక్కడ స్పందించలేకపోయారు. చాలాసేపటికి అధికారులు అక్కడ ఒత్తిడి చేసినప్పటికి కూడా అక్కడ స్పందించకుండా కనిపించిన దాఖలాలు అయితే కనబడుతుంది. ప్రధానంగా నిర్లక్ష్యమే కారణమని అని చెప్తా ఉన్నారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఒక విద్యార్థికి చాలా ప్రాధాన్యతమైనది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మొదటి అడుగు అని చెప్పుకోవచ్చు. అలాంటి వాటిని కూడా ఎగ్జామ్స్ నిర్వహించలేకపోతా ఉంది గవర్నమెంట్. ఇప్పటికే ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరని ఆందోళన చేస్తున్న వేళలో టెన్త్ క్లాస్ పేపర్స్ కూడా లీకేజ్ అవ్వడం మరో గందరగోళానికి దారి తీసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు నల్గొండ జిల్లాలో నకిరేకల్లో ఆ విధంగా అయితే మంచిర్యాల జిల్లాలో తెలుగు ఎగ్జామ్ బదులు హిందీ పేపర్ ఇచ్చిన దాఖలాలు అయితే కనబడతా ఉంది. నిర్లక్ష్యమే కారణం అన్నట్టు కూడా అధికారులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇలాంటి చర్యలపైన ఎవరైతే పేపర్ లీకేజ్ కానీ లేకుంటే ఇన్విజిలేటరు అజాగ్రత్తగా ఉన్నా కానీ నిర్లక్ష్యం చేసినా కానీ వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాలన్నట్టు కూడా గవర్నమెంట్ హెచ్చరిస్తున్న వేళ కనబడతా ఉంది. ఇప్పటికే మన గత ప్రభుత్వం కూడా అనేక సార్లు పేపర్ లీకేజ్ గ్రూప్స్కు నిరుద్యోగులకి అన్యాయం చేసింది. మరి ఇక్కడ ప్రధానంగా ఇప్పుడిప్పుడే అడుగులేస్తూ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో టెన్త్ క్లాసు సంబంధించిన విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది, గందరగోళం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ తల్లిదండ్రులు కూడా ఎగ్జామ్ హాల్ కాడ కొంత గందరగోళం అయితే నల్గొండలో అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ పేపర్ లీకేజ్ ఏదైతే అయిందో దాని గురించి మరి ఏ విధంగా ఉండబోతా ఉంది. ప్రధానంగా మొదటి రోజే తెలుగు ఎగ్జామ్ మొదటి రోజే ఈ విధంగా రెండు చోట్ల కూడా అపశృతి జరగడము ఈ ఆందోళనకైతే దారితీస్తూ ఉంది. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే అధికారులకు భారీ మూల్యం చెల్లించాల్సిందే, జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అన్నట్టు కూడా గవర్నమెంట్ హెచ్చరిస్తూ ఉన్న వేళ కనబడతా ఉంది. ఇప్పటికే education minister C M Revanth Reddy దగ్గర ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇలాంటి సమయంలో కూడా అక్కడ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. తన దగ్గర ఉంచుకొని ఆ శాఖలు విద్యా సంస్థలని నేను బాగా చూసుకుంటాను, నా దగ్గర ఉంచుకుంటాను అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఒక టెన్త్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించలేకపోతా ఉన్నారని ప్రతిపక్ష నేతలు విమర్శించకంటే ముందే సీఎం రేవంత్ రెడ్డి అలర్ట్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. నల్గొండకు సంబంధించిన అధికారులు కావచ్చు, అదేవిధంగా మంచిర్యాలకు సంబంధించిన అధికారులను కావచ్చు, వాళ్ళను పదవుల నుండి తొలగించాలి నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. పలువురికి నోటీసులు ఇచ్చారు. మరికొంతమందిని అయితే జాబుల నుండి తీసేసిన, సస్పెండ్ చేసిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. గందరగోళానికి అయితే దారి చేసింది. ప్రధానంగా నల్గొండ విషయాన్ని మనం చూసినట్లయితే ఒక విద్యార్థి అంత ధైర్యం చేసిందంటే అక్కడ ఇన్విజిలేటర్ సహకరించారు. మరి ఇన్విజిలేటర్ సహకరించడానికి మరి ఎటువంటి మరి వాళ్ళు మూల్యం తీసుకున్నారు, లేకుంటే ఎటువంటి సపోర్ట్ తీసుకున్నారు అనే విషయాల కోణంలో ఇన్విజిలేటర్ని మరి అక్కడ ఇన్విజిలేటర్ని ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అదేవిధంగా ఏదైతే మంచిర్యాల సంబంధించిన స్కూల్లో కూడా మరి తెలుగు పదాలు హిందీ పేపర్ ఏ విధంగా ఇచ్చారు, ఆ కోడింగ్ చూసుకోలేదా అనే విషయాలపైన కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్న గవర్నమెంట్ అయితే కనబడతా ఉంది. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకుంటామని ప్రభుత్వం వెల్లడిస్తా ఉన్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి.